ఆ? నడుచుకుంటూ పోనీ.
यहाँ रह पार्किंग अच्छी है ना आपको।
ఏదో అవసరం.
నమస్తే.
ശരിയാ.
ఎట్లా ఉంది అసలు నేను? ఎంతమంది పిల్లలు? ఇంకెవరికేం కాలేదు.
మా
ఎక్కడ?
ఇక్కడ కాకతీయ టాకీస్ కాడ సార్.
ఇక్కడ నువ్వు కూడా బేరం చేస్తావా? అదే పాత సామాన్లు సంబంధం వల్ల ఇదేనా?
ఇట్లా సార్, ఇట్లా
ఇట్లా ఇట్లా ఇట్లా కూర్చో.
శ్యామన్న, ఫోన్ ఫోన్.
ఇదేంది కూలర్ అమ్మా? కూలర్.
కూలర్
ఇది రూమ్ ఉండేనా?
లోపల నుంచి
శేఖర్,
అటు బిల్లలన్న అటు సైడ్ పోయింది.
ఇది వంటిల్లు ఉండేనా?
అదే రూమ్ సార్.
ఆ రూమ్ అదే బయట
అయితే ఇక అవన్నీ కాలుతున్నాయి అని బయటకు వేసి వాటర్ పోతుంది సార్.
ఎలా
అదే కడప ఐదు వందల నోట్లు అవి ఇవన్నీ మొత్తం ఖాళీ బూజైపోయినాయి సార్. ఒక మనుషులమే మిగిలినాం
ఎట్లా పోయినాయి? అందరు వచ్చింది కదా.
సార్. అవన్నీ కరిగినాయి సార్. బీరువాలో ఉన్న డబ్బులు కూడా ఖాళీ బూడిదైపోయినాయి.
ఎన్ని ఎన్ని పోయినాయి డబ్బులు?
ఫోటోలు వీడియోలు తీసుకుంటాను, అడ్డంగా తీసుకో.
రెగ్యులేటర్ కరిగింది.
కరిగిపోయింది. రేకులన్నీ పీకిన పీకి పేలేటట్టే ఉన్నది, నీకు ముద్దని తీసుకో.
నమస్తే నమస్తే. నిన్నది రఘునాథ్ కాలనీలా పాపం నిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా. అదే పాపం అంత చిన్న బేరగాళ్ళు దాసరులు రవి ఉన్ను సూరి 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 వాళ్ళు జర అది టూ ల్యాక్స్ దాకా నష్టపోయింది అంటుండ్రు. నిజంగా ఆ బాక్సులన్నీ కాలనీ వాళ్ళు చిన్న మారుబేరాళ్ళు పాత సామాన్లు అమ్ముకుంటోళ్ళు. మళ్ళీ ఏం చేయొచ్చు మనం?
ఒకసారి కలెక్టర్కి రాయండి, నేను కూడా చెప్తాను. చాలా బీదోళ్ళు పాపం, ఏం లేదు, ఇల్లు కట్టుకుందామని పెట్టుకున్నారు. Okay, thank you. ఆ రిలీఫ్ అయినా జల్ది ఇప్పియండి, మేము కూడా కొన్ని ఇస్తాం. కానీ మేము సాయంత్రం ఇరవై తొమ్మిది డివిజన్ రామాయంపేటలో ఉన్నటువంటి రఘునాథ్ కాలనీలో చిరు వ్యాపారం చేసుకున్నటువంటి సూరి మరియు హైమావతి ఎంతో కాయకష్టం చేసుకొని ఇనుప సామాన్ బేరం చేస్తూ జీవనోపాధి కోసము పిల్లలను చదివించుకుంటూ మరి జీవితం కొనసాగిస్తుంటే నిన్న అకారణంగా ప్రమాదవశాత్తు ఇంట్లో వాడుతున్నటువంటి కరెంట్ షార్ట్ సర్క్యూట్ అయి మరి ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఆర్థిక నష్టం, వారు కట్టుకున్నటువంటి బట్టలు కానీ వంట సామాగ్రి కానీ ఇల్లు కోసము నిర్మాణం కోసం దాచుకున్నటువంటి పైసలన్నీ కూడా ఖాళీ బూడిద కావటం చాలా బాధాకరం. మరి ఈ బస్తీ అంతా కూడా అందరూ కూడా చాలా పేదవాళ్ళు. మరి ఇటువంటి ప్రమాదాలు రాబోయే రోజుల్లో జరగకుండా ఇటు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ రెవెన్యూ అధికారులు కూడా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంత సంఘటన, ఘోరమైనటువంటి సంఘటన జరిగినప్పటికీ కూడా స్థానికంగా ఉండే మరి కాంగ్రెస్ నాయకులు కానీ మేయర్ కానీ ఈ మే ఈ డివిజన్ మేయర్ ప్రాతినిధ్యం వహించే డివిజన్ ఇంతవరకు కనబడకపోవడం బాధాకరం. శాసనసభ్యుడు కూడా కనబడకపోవడం బాధాకరం. ఏదేమైనప్పటికీ కూడా ఇది రాజకీయం చేయకుండా ఆ పేద దంపతులను ప్రతి ఒక్కరం కూడా మానవీయ కోణం నుంచి ఆదుకోవాలనే ఉద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు సదాంత్ గారు మరి మిగతా మిత్రులందరూ కూడా శేఖర్ గారు వీళ్ళందరూ కూడా నాకు సమాచారం ఇస్తే మరి ఈరోజు వెంటనే పార్టీ తరఫున వారికి ఆర్థికంగా ఒక పదివేల ఆర్థిక సాయం చేయటం జరిగింది. మరి రాబోయే రోజుల్లో వారు ఇల్లు నిర్మాణం కోసం కానీ ఇంకా ఏ విషయమైనా కూడా వారు వ్యాపారం చేసుకునే వారి అధ్యక్షుడు మరి సమ్మయ్య గారికి కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఎంతో అంతో వాళ్ళు వ్యాపారం తిరిగి వ్యాపారం చేసుకునే దానికి కూడా మరి అన్ని రకాలుగా చేయూతనిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తక్షణమే ఇటు కార్పొరేషన్ కానీ ప్రభుత్వం కానీ ఈ పేదవాళ్ళను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.